హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా నేను ఒకటి మీకు రిక్వెస్ట్ చేసుకోవాలి, thanks కూడా చెప్పుకోవాలి. ఏంటంటే మా ఛానల్కి 32,000 సబ్స్క్రైబర్స్ అనేది మీ వల్లే సాధ్యమైంది. ఇంకా మమ్మల్ని మా వీడియోస్ని పాత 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 వీడియోస్ చాలా ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో. అవే కాకుండా ఇంకా ట్రైన్స్కి సంబంధించిన షార్ట్స్ కూడా నేను ఈ మధ్య పెట్టాను, అవి కూడా చూసి నన్ను ఆదరించారు చాలామంది. అలానే ఈ వీడియో కూడా మంచిగా చూసి లైక్ చేసి కమెంట్స్ చేసి తప్పులు ఏమన్నా ఉంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే నేను ప్రస్తుతానికి మురుడేశ్వర్కి వచ్చాను. మురుడేశ్వర్ అంటే karnataka డిస్టిక్, karnataka స్టేట్లో ఉంటుంది. కోస్టల్ karnatakaలో అంటే arabian sea పక్కనే ఉంటుందన్నమాట. ప్రపంచంలోనే రెండవ అతి ఎత్తైన శివుని విగ్రహం ఇక్కడ ఉంది. మీకు నేను మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడికి నేను ఎలా చేరుకున్నానంటే కడప నుంచి మురుడేశ్వర్కి డైరెక్ట్ ట్రైన్ ఉంది మాకు. స్టేషన్లో ఎక్కేసి ఇక్కడికి వచ్చాను. మొత్తం 1251 కిలోమీటర్స్ ఉంటుంది. 24 అవర్స్ హారిబుల్ జర్నీ జనరల్లో చేసి వచ్చాను నేను. ఎందుకంటే నాకు హాలిడేస్ అనేవి ఒక 3 డేస్ వచ్చాయి. నాకు మళ్ళీ జాబ్ ఒకటి ఉంటుంది కాబట్టి నేను రిజర్వేషన్ అనేది కుదరలేదు నాకు. ఇంకా నేను ఇక్కడికి వచ్చాక డైరెక్ట్ స్టేషన్ నుంచేసి ఇక్కడికి ఒక 50 రూపాయలు ఇచ్చాను టెంపుల్ దగ్గర దించడానికి. ఇంకా రూమ్ వచ్చేసి సింగిల్స్కి ఇవ్వనని చెప్పారు. కాకపోతే ఒక 500 తీసుకుని వాడు ఒక చిన్న రూమ్ ఇచ్చాడు. మీకు అది కూడా చూపిస్తాను నేను. ఇంకా నేను ఇక్కడికి వచ్చిన ట్రైన్ జర్నీ మొత్తం షార్ట్స్ రూపంలో తీసి పెట్టాను. ఆ షార్ట్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ట్రైన్కి సంబంధించినటివి. ఆ జర్నీ కూడా చాలా బాగుంటుంది. పదండి, ఇంకా నేను ఇంకా మీకు వీడియో చూడండి. రూమ్ అయితే ఈ విధంగా ఉంది. జస్ట్ ఫ్రెష్ అప్ కోసం అడిగాను నేను, నాకు కూడా పెద్దగా టైం లేదు. ఒక 500 తీసుకున్నాడు వాడు. నేనేమి వాడిని బార్గెన్ చేయలేదు, ఎందుకంటే నాకు ఇక్కడ మన అవసరం కదా. కాబట్టి రూమ్ ఏదో చిన్న ఉడతాబత్తిగా తీసుకున్నాను. చూడండి, రూము సింగిల్ రూము, ఒక బెడ్ ఉంటుంది, ఒక ఫ్యాను, అంతే. ఇంకా చిన్న బాత్రూము కూడా పర్లేదు, నీట్గానే ఉంది. ఒక గంట 2 గంటలకి మనకి ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి. ఇంకా సులభ్ కాంప్లెక్స్లో తీసుకొని గలీజ్లో మనం స్నానం చేయలేం కదా. ఎంత దూరం ప్రయాణం చేసి దేవుడి దగ్గరికి మనం భక్తిగా వెళ్ళాలి నీట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం రూమ్ వాడికి ఇచ్చేసి దర్శనం చేసుకొని వెళ్ళిపోవడమే, ఇంకా మనకి టైం లేదు. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే ఉన్నాయి ఇక్కడ. ఎండ అయితే బీభత్సంగా ఉంది. మొత్తం పొద్దున్నుంచి ఎండ అస్సలు లేదు. కానీ ఇక్కడికి మనం కోస్టల్ రీజియన్కి అంటే బీచ్ దగ్గరికి వచ్చేసరికి ఎండ సావకొడుతుంది. అందులో నాకు ఇక్కడ ఒక పిల్లి కనపడింది, చూపిస్తా. పిల్లి పిల్లి తెల్ల పిల్లి ఒకటి కనపడింది.
హాయ్, వెళ్ళిపోతుంది అది.
రూమ్లో రెడీ అయ్యి బయటికి రాగానే ఇలా అద్భుతమైన వ్యూ కనపడింది. ఈ సముద్రమంతా arabian sea. అందమైన బీచ్ వ్యూ కాసేపు ఆస్వాదించండి. అలా బీచ్ వ్యూ చూసుకుంటూ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు గుడి యొక్క ఎంట్రన్స్ కనపడుతుంది. ఇదే మాధోబార్ శ్రీ murdeshwar temple యొక్క ఎంట్రన్స్. కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దది. గుడి లోపలికి బ్యాగ్స్ అలౌ చేయరు, అవి లగేజ్ సెంటర్లోనే పెట్టుకోవచ్చు. 20 రూపీస్ టికెట్ తీసుకుంటారు. చెప్పులు స్టాండ్ కూడా ఉంది. 20 రూపీస్ టికెట్ తీసుకుంటారు. గుడి ఎంట్రన్స్లోనే మనకు 209 అడుగుల పొడవైన రాజగోపురం కనబడుతుంది. ఇది మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రాజగోపురాలలో ఒకటి. ఈ రాజగోపురం లోపల నుండి మనం గర్భగుడిలోకి వెళ్ళాలి. ఈ రాజగోపురంలో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. 20 అంతస్తులు కలిగి ఉన్న ఈ రాజగోపురం 18వ అంతస్తు వరకు లిఫ్ట్లో వెళ్ళవచ్చు. దీని టికెట్ 20 రూపాయలు. రాజగోపురంలోని 18వ అంతస్తు పై నుండి తీసిన విజువల్స్ని చూసి ఎంజాయ్ చేయండి. మూడు వైపులా సముద్రం, అరేబియా మహాసముద్రం ఉంటుంది. ఊరు కూడా కనపడుతుంది. చాలా అందమైన ప్రకృతితో, కొండలతో. మూడు వైపులా అరేబియా మహాసముద్రం, మధ్యలో కందుక అనే కొండపైన 123 అడుగుల పొడవైన శివుని విగ్రహాన్ని చూస్తే ఆ అనుభూతి వేరే ఉంటుంది. ఈ దేశంలో మురుడేశ్వర్ ఆలయానికి మేజర్ అట్రాక్షన్ ఈ శివుని విగ్రహం మరియు రాజగోపురం యొక్క నిర్మాణాలే. ప్రస్తుతం ఈ శివుని విగ్రహం కన్స్ట్రక్షన్లో ఉంది. లేకపోతే బంగారు పూతతో పూసి ఉంటుంది. సన్ రైజ్ కానీ సన్సెట్ సూర్యకిరణాలు పడినప్పుడు మెరుస్తుంది. రాజగోపురం అంతస్తు పై నుంచి దిగి వచ్చాక లోపలికి వెళ్తే మనకు గర్భగుడి అనేది కనపడుతుంది. గర్భగుడిలో నుంచి కూడా మనకి రాజగోపురం చాలా అందంగా కనపడుతుంది. చూడండి.
గర్భగుడిలోకి ఎంటర్ అవుతూ ఈ ఆలయ చరిత్ర మనము తెలుసుకుందాం. పూర్వం మహాశివభక్తురాలు అయిన రావణాసురుని తల్లిగారు సముద్రం ఒడ్డున ఇసుకతో శివుని విగ్రహం చేసి పూజలు చేసుకుంటున్న వేళ సముద్రపు అలలు తాకిడికి ఇసుకతో చేసిన శివలింగం పాడైనందున రావణుని తల్లి దుఃఖించుతుంది. ఇది తెలుసుకున్న రావణుడు తల్లి కోసం ఏకంగా శివుని దగ్గరకు వెళ్ళి ఆత్మలింగం తీసుకురావాలని కైలాసానికి బయలుదేరుతాడు. అక్కడ శివుని కోసం ఘోర తపస్సు చేసి శివదర్శనం పొంది ఆత్మలింగాన్ని వరం అడుగుతాడు. అప్పుడు ఈశ్వరుడు ఒక చిన్న షరతు మీద ఆత్మలింగాన్ని రావణుడికి ఇస్తాడు. ఆ షరతు ఏంటంటే, లంక చేరే వరకు ఆత్మలింగాన్ని నేలపైన పెట్టకూడదు, పెట్టావంటే ఆత్మలింగాన్ని పెకిలించడం నా వల్ల కూడా అవ్వదు అని శివుడు రావణునికి షరతు విధిస్తాడు. సరే అని చెప్పి రావణుడు ఆత్మలింగంతో లంకకు బయలుదేరగా ఈ విషయమంతా మహావిష్ణువు తెలుసుకోగా ఆత్మలింగం రాక్షసుడైన రావణుడి చేతికి చిక్కితే ప్రపంచాన్నే శాసిస్తాడు అని విష్ణువు వినాయకుడు దగ్గరకు వెళ్ళి ఎలాగైనా రావణుడిని చేత ఆత్మలింగాన్ని నేలపైన పెట్టించాలని చూస్తాడు. సూర్యాస్తమయం అవుతున్న సమయంలో సంధ్యావందనం చేయడానికి రావణుడు వెళ్ళాలని నిర్ణయించుకుంటుండగా అటువైపు మారువేషంలో వినాయకుడు వెళ్తుండగా అతన్ని పిలిచి రావణుడు ఆత్మలింగాన్ని ఇస్తాడు. వినాయకుడు తెలివిగా 3 సార్లు రావణుడిని పిలిచి రాకపోవడంతో ఆత్మలింగాన్ని నేలపై పెడతాడు. ఆ ఆత్మలింగాన్ని పెకిలించగా ఒక్క ముక్క ఈ మురుడేశ్వర్లో పడినందున ఈ ఆలయం వెలిసిందని ఈ ఆలయ చరిత్ర.
ఈ మురుడేశ్వర్ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.